Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest all A to Z blog. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే RGB lights అని అయితే బుక్ చేసాము.
Light అంటే మా టీవీ కోసం అయితే దాన్ని చుట్టూ ఇలా పెడితే చాలా లైటింగ్ ఉంటుంది, చాలా కలర్ఫుల్ గా ఉంటుందని దీన్ని అయితే బుక్ చేసాము అమెజాన్ లో. ఇప్పుడైతే మా manu అన్బాక్సింగ్ చేస్తాడు.
ఇప్పుడైతే
చూడండి, దీన్ని అయితే మన టీవీ వెనకాల ఇలా అతికించేసి మంచి వైట్ గోడ ఉన్నదనుకో వెనకాల చాలా అందంగా కనబడుతుంది కలర్ కలర్ లైటింగ్స్ తో. అంతేకాదు దీనికి USB కూడా పెట్టుకోవడానికి ఉంటుంది. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. మా manu అయితే దీన్ని ఓపెన్ చేస్తున్నాడు.
చూడండి, లోపలనైతే ఉంది.
ఇట్లా పట్టుకొని చూపించు.
లోపల కూడా ఇంకొక బాక్స్ వచ్చింది. దీని లోపల కూడా
చూడండి, ఇదైతే లైట్. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను నేనైతే.
ఓ ఇది చాలా బందోబస్తు ప్యాకింగ్ తో వచ్చింది.
చూడండి, చూడండి, ఇది అయితే క్లిక్ చేసిన కొద్దీ కలర్ అయితే మారుతుంది.
కలర్ కలర్ లైటింగ్స్ కలర్ అయితే మారుతుంది.
ఇదైతే USB. దీంతోనే మనం టీవీకి పెట్టుకోవాలి.
చూడండి, ఇందులో ఈ లైట్స్ ఉన్నాయి. దీన్ని టీవీకి ఇలా అతికించేయాలి. మేము మీకు అది మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాము ఎలా ఉందో, అప్పుడు చూడండి.
ఓకే, చూడండి, ఇవైతే మేము మొత్తం పెట్టాక చూపిస్తాము మీకు ఎలా ఉందో అని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెట్టాము. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నా, ఎలా వస్తుందో చూడండి. 3, 2, 1. చీకట్లోనైతే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం వెలుతురు ఉంది. ఓకే, 3, 2, 1, గో. చూడండి ఎలా వస్తున్నాయో. ఇక్కడ అయితే చేంజ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఉంటుంది రిమోట్లో, చూపిస్తాను మీకైతే నేను. చాలా కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఈడుంది రెడ్ ఉంది కదా, బ్లూ, ఒకటే కలర్ ఇప్పుడు. సరే ఫ్రెండ్స్, చీకట్లో అయితే ఎలా వస్తుందో
చాలా బాగా వస్తుంది కదా manu కలర్ కలర్.
చూడండి, ఇలా పెట్టుకోవచ్చు మనం అయితే. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.